Praise the Lord, hallelujah. ప్రభుకు మహిమ కలుగునుగాక. ప్రభు కృప ఎల్లప్పుడూ మీకు తోడై ఉండునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట దేవుని మాట, మంచి మాట. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనును. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఈరోజు చక్కటి మాట, యెహోవా అతని ప్రార్థన వినెను. యెహోవా అతని ప్రార్థన వినెను. ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరతను? ఇస్సాకు గారు. విన్నాం కదండి, ఇస్సాకు గారు తన భార్య నిమిత్తం ప్రార్థన చేశాడట. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. అవును, మనం ఆరాధిస్తున్న ప్రభు సకల జనుల ప్రార్థనలను ఆయన ఆలకించే దేవుడు. ఈరోజు కూడా నీవు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా? నా ప్రార్థన దేవుడు అసలు వింటున్నాడంటావా అనే అనాలోచనలో గాని ఉన్నావా? ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇస్సాక్ గారు ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన ఆలకించి నీ ఇంటిలో అద్భుతం చేస్తున్నాడు. కానీ ఇంతకీ కొంతమంది ప్రార్థన చేస్తున్నారా? కొంతమంది ప్రార్థన చేయరండి. ప్రతిరోజు ఈ vagdhanam కాదని ఇంకో vagdhanam, ఆ vagdhanam కాదని ఇలా vagdhanam ఆమెన్ ఆమెన్ అనుకుంటారు. జరిగే పని కాదు. మరి ఏం చేయలే గారు? ప్రతి వారు ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడాలి. ఈ vagdhanam అనగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎస్, మరి నీవు దేవునితో మాట్లాడుతున్నావా? ఇస్సాక్ గారు దేవుడితో మాట్లాడాడు. దేని నిమిత్తం? తన భార్య నిమిత్తం. అయ్యా నా భార్య గొడ్రాలయ్యా, సంతానం లేదయ్యా, చాలా బాధపడుతుందయ్యా అని వెంటనే దేవుడు ఆమె గర్భం తెరిచాడట. నీవు కూడా పురుషుడు అయితే భార్య నిమిత్తం ప్రార్థించు, స్త్రీ అయితే భర్త కోసం చేయి. భర్తకు దేని కొరకు? చేతి పని, ఉద్యోగం, వ్యవసాయం కొరకు. పిల్లలు తల్లిదండ్రుల కొరకు చేయండి, తల్లిదండ్రులు పిల్లల కొరకు చేయండి, కుటుంబం అంతా కలిపి సంఘం కోసం చేయండి, గ్రామం కోసం చేయండి. చేయాలి. దేని కొరకైతే మీరు ప్రార్థన చేస్తున్నారో దేవుడు ప్రార్థన విని అద్భుతము చేయునుగాక.
Open the door. దేవుడు తన ఆశీర్వాదాలను ఓపెన్ చేస్తున్నాడు. ప్రార్థించి రక్షణ కొరకు ప్రార్థన చేయి. ఇదిగో ఈ రోజు నుంచి కోటాలో యాభై దినాల ముగింపు కోటాలు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. రండి ప్రభు సన్నిధికి, దేవుణ్ణి వేడుకోవటానికి రండి. మీరు అడిగినవన్నీ నా ప్రభు తెరుస్తున్నాడు. ఎస్, ఈ వాగ్దానం నమ్మదగినది. నువ్వు మౌనంగా ఉంటే వీల్లేదు. ఇలాగ ప్రసంగాలు విని వాగ్దానాలు వింటూ కాలం గడిపేస్తున్నావు కానీ ప్రార్థన చేయట్లేదట ప్రభు మాట్లాడుతున్నాడు. ఇస్సాక్ గారు ప్రార్థన చేశాడు, దేవుడు అద్భుతం చేశాడు. తొంభై ఒకటో కీర్తనలో కూడా కనబడుతుంది. తొంభై ఒకటి పదిహేను వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చాను. ప్రభు అంటున్నాడు, అతడు నాకు మొరపెట్టాడు, అతడు నాకు ప్రార్థన చేశాడు, నేను అతనికి ఉత్తరము అనగా సమాధానము. అటువంటి ఎటువంటి సమాధానం ఇస్తాడు ఆయన? సంతోషం కలిగిన సమాధానం ఇస్తాడు. అతడు లేదా ఆమె నాకు మొరపెట్టగా నా ప్రభు నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. మనుషులందరికో మొరపెట్టావు, మనుషులందరికో వేడుకున్నావు, తిరిగే తిరిగే కాళ్ళు అరిగిపోయి, చెప్పులు అరిగిపోయి, జీవితమే అరిగిపోయింది అన్నాడు ఒక ఆయన. ఆలస్యం ఎందుకు బిడ్డ, ఈరోజే మొరపెడతావా? యెహోవా అతని ప్రార్థన వినెను, అతడు మొరపెట్టగా యెహోవా అతనికి ఉత్తరం ఇచ్చెను. ఆమె కన్నీళ్ళు విడవగా దేవుడు చూచి ఆ కన్నీళ్ళు తుడిచును. మొరపెట్టాలి, మొరపెట్టాలని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నేను వింటానని వాగ్దానం చేస్తున్నాడు. ఆలస్యం ఎందుకు? మోకాళ్ళై ఆలస్యం ఎందుకు? ప్రభు సన్నిధికి రా, ప్రభు సన్నిధిలో మోకరించు. నువ్వు అడిగిందల్లా ప్రభు చిత్తములో పొందుకుందువుగాక. మహాగణుడా నీకు స్తోత్రాలు. నీ బిడ్డలు మీరు దర్శించండి. యెహోవా అతని ప్రార్థన వినును, అతడు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదును అని ఈరోజు మాట్లాడుతున్నా. ఎంతమంది ఇదిగో ఈరోజు మొరపెడుతున్నారో వాళ్ళకు ఉత్తరం నాయన. వీరి ప్రార్థనలు మీరు ఆలకించు నాయన, అంగీకరించు తండ్రి. ఇస్సాకు భార్య గర్భాన్ని తెరిచిన వాడు, ఎవరైతే సంతానం లేకున్నారో ఇప్పుడే గొడ్రాలు గర్భాలు తెరవబడునుగాక, ఫలాలు గర్భ ఫలములతో ఇప్పుడే నింపబడునుగాకనే. అద్భుతం దయచేయండి, కార్యాలు జరిగించండి. నువ్వు గొప్ప దేవుడు అని నమ్మటానికి విశ్వాసం దయచేయండి. ఈరోజు దినపరిచర్య అంతట్లోని బిడ్డలకు తోడే ఉండండి. ఈ రోజు నుంచి జరుగుతున్న ప్రార్థనలకి, యాభై దినాల పెంతుకోస్ట్ ఈ పండుగ ప్రార్థనలకి నీ బిడ్డల్ని కుటుంబ కుటుంబాలుగా తోడుకొచ్చి వాళ్ళు నీకు మనవ చేసి పొందుకుందురుగాక. yesu అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.